ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి పుష్కరిణి మీరు చూస్తున్నారు. అత్యంత పవిత్రమైన ఈ పుష్కరిణిలో స్నానం చేస్తే సర్వపాపాలు పోతాయని చెప్పి భక్తుల విశ్వాసం. అదేవిధంగా తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలు పూర్తయిన తర్వాత చక్రస్నానం ఈ పుష్కరిణిలోనే చేయిస్తారు స్వామివారికి. ఆ చక్రస్నానం అనంతరం భక్తులు కనుక స్నానం చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని చెప్పి భక్తులందరూ భావిస్తారు. ఇటువంటి పుష్కరిణిని అందరూ చాలా పవిత్రంగా చూడవలసిన అవసరం ఉంది. ఇందులో బట్టలు అవి ఆరేయద్దని చెప్పి అక్కడ అనౌన్స్మెంట్లు జరుగుతున్నా కూడా కొంతమంది ఇంకా ఆ బట్టలు అవి ఉతకడం అలాంటివన్నీ పుష్కరిణిలో చేస్తున్నారు. ఇలాంటివన్నీ చేయకుండా ఉంటే కనుక తిరుమల తిరుపతి పవిత్రతని మనం కాపాడిన వారం అవుతాం, పుష్కరిణి యొక్క పవిత్రతను కాపాడిన వారు అవుతాం. చూడండి, ఎప్పటిదో ఓల్డ్ది అది మండపం. ఈ మండపం కానీ ఆ మధ్యలో చుట్టూత పుష్కరిణి కానీ అందరూ కూర్చుని చూడడానికి, చక్రస్నానం అప్పుడు చూడడానికి కానీ చక్కటి ఏర్పాట్లు తిరుమల తిరుపతి దేవస్థానం చేసింది. ఇందులో స్నానం చేసి భక్తులందరూ తరించాలని కోరుకుంటున్నాం.